Praise Lord. దేవుని వాక్యం నుండి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాం. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. మనకు ఖచ్చితంగా తెలుసు, ఎరుగుదుము. ఎరుగుదుము అన్నప్పుడు ఏ సందేహం లేదు, అది జరిగింది ఇంతకు ముందు, ఇప్పుడు కూడా జరుగుతుంది. దేవుడు వాగ్దానాలు చేశాడు కాబట్టి జరుగుతుంది. ఆయన వాగ్దానములన్నీ కూడా నిలబెట్టి లేదా నిలబడినవే అన్నట్టు విధంగా మనం ఎరుగుదము. ఏమని ఎరుగుదము? మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నాయి, సమకూడి జరుగుతున్నాయి. ఏదైనా ఒక పని జరగాలంటే, ఒక పెళ్లి జరగాలంటే ఎన్నో పరిస్థితులు, ఎన్నో పరిస్థితులు మనకి అన్ని కలిసి రావాలి. అన్ని పరిస్థితులు కూడా సమకూడి జరుగుతాయి అంటే ఏ ఒక్కటి కూడా వ్యతిరేకంగా ఉండదు, అన్నీ సమకూడి జరుగుతాయి. మరి నెమ్మదికరమైన విషయాల్లో కానీ, అనర్థకరమైన విషయాలు కానీ, ఊహించనివి కానీ, ఆశ్చర్యకరమైన విషయాలు కానీ ఏమన్నా అని మనం అనుకుంటాం, కానీ అవన్నీ కూడా సమకూడి మరి మనకు మంచి జరగటానికే లేదా దేవుని యొక్క ఆశీర్వాదములు మన మీద కుమ్మరించబడటానికే అవి జరుగుతాయి. ఆ విధంగా జరుగుతాయి అని మనం ఎరుగుదము. ఎవరికి జరుగుతున్నాయి అంటే దేవుని మనం ప్రేమిస్తున్నాం కదా, ఆయన్ని ప్రేమిస్తున్నాం కాబట్టి మన కోసం దేవుడు నెగిటివ్ అన్న విషయాలు కూడా పాజిటివ్ చేస్తున్నాడు. ఆయన మీద ఆధారపడి ఆయన చిత్త ప్రకారమే నేను నడుచుకుంటాను అన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని ప్రేమించేవారే అని వాక్యం తెలియపరచబడుతుంది. మరియు కూడా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారం, మనం విరిగిన వాళ్ళం, నలిగిన వారం అయినా కూడా మన యొక్క లేమిలో నుంచి, మన యొక్క ఎటువంటి దీనస్థితిలో నుంచి మనల్ని మలిచి ఒక అందమైన పాత్రలాగా, ఒక అందమైన ఉపయోగపడే, ఆయనకు ఉపయోగపడే వారిలాగా మనల్ని తీర్చిదిద్దేవాడు. ఆయన సంకల్పం మన పట్ల ఉంది. నేను ఏడ్చినా, నువ్వు నవ్వినా, లేకపోతే నువ్వు సంతోషంగా ఉన్నా, చాలా ఐశ్వర్య పరిస్థితుల్లో ఉన్నా, ఏవైనా కూడా ఆయన సంకల్పం చొప్పునే అవన్నీ చివరికి జరిగించుకుంటాడు అన్నది మాత్రం మర్చిపోవద్దు. దేవుడి పట్ల మనం ఆయనకి లోబడి ఉంటే ఇంకా ఎన్నో గొప్ప కార్యాలు మన జీవితంలో జరిగిస్తాడు. ఇటువంటి విధంగా మనం ఆయన ప్రేమిస్తున్నాము, ఆయన సంకల్పం చొప్పున పిలువబడ్డ వారం కాబట్టి మనకు అన్నీ సమకూడే జరుగుతాయి. అది కూడా వాస్తవపూర్వకంగా ఎరుగుదుము అని చెప్తున్నాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ వాగ్దానములన్నీ నమ్మదగినవి నాయన. మేము ఎరుగుదాం ప్రభా, మాకు అన్ని సమకూడి జరుగుతున్నందుకు, నీ కృప మా మీద కుమ్మరిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.